జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు వేసిన రాంగ్ స్టెప్ ఏంటి, మళ్ళీ ఇప్పుడు వేస్తున్నది ఏంటి? మొన్న సమీక్షా సమావేశం నిర్ణయం తర్వాత వచ్చింది అదే. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు పెద్దగా చేసిన ప్రచారం ఏంటి? నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పి ఓసీలను వదిలేశారు. బీసీలకి జనరల్ కోటాలో కూడా బీసీలకి అవకాశం ఇచ్చారు. అది ఒక అతిపెద్ద ప్రయోగం, కానీ అది సక్సెస్ఫుల్ ప్రయోగం అని అనుకున్నారు. కానీ అది ఫెయిల్యూర్ ప్రాజెక్టుగా మిగిలిపోయింది. అది ఒక పెద్ద ఫెయిల్యూర్ కాన్సెప్ట్లా మిగిలిపోయింది. దాంతో ఓసీల్లో ప్రధానంగా కమ్మ, రెడ్డి, ఆ వైశ్య, బ్రాహ్మణ, క్షత్రియ సామాజిక వర్గాలకి అవకాశాలు తగ్గిపోయినాయి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి వెంట ఉండే రెడ్డి సామాజిక వర్గం సైతం ఒక అడుగు వెనకేసింది. దాంతో రెడ్డి సామాజిక వర్గం చాలా వరకు చాలా చోట్ల దూరం అయింది. కమ్మ సామాజిక వర్గం కొంత అప్పట్లో ఒక భుజం కాసిన కమ్మ సామాజిక వర్గం కూడా పక్కకి వెళ్ళిపోయింది. అలాగే ఓసీలో మిగిలిన సామాజిక వర్గాలు కూడా దూరం అయిపోయినాయి. అంటే ఇక్కడ బీసీలని దగ్గర చేసుకుని ఓసీలను దూరం చేశారా? బీసీలని దగ్గర చేసుకున్నా సరే ఆ బీసీల మంత్రం పనిచేయలేదా? ఓసీ సామాజిక వర్గం ఓట్లు కీలకమని అర్థమైందా? ఇప్పుడు అప్పుడు వేసిన రాంగ్ స్టెప్ ఇప్పుడు మళ్ళీ అదే రాంగ్ స్టెప్తో ముందుకు వెళ్ళబోతున్నారు. ఎందుకంటే సామాజిక సమీకరణాలు, సోషల్ ఇంజనీరింగ్ అనేది చాలా అవసరం, కీలకం కాదు అనరు. కాకపోతే అది కంప్లీట్గా సోషల్ ఇంజనీరింగ్తోనే ముందుకు వెళ్ళాలి. వెనకబడిన వర్గాలు లేదంటే షెడ్యూల్ క్యాస్ట్లో వీళ్ళ ద్వారానే ఓట్లు సంపాదించాలి అని అనుకోవడం అనేది మాత్రం అది గెలుపుకి ఒక అంటే గెలుపు మెట్టు ఎక్కడానికైతే ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది చూసేశారు ఆల్రెడీ. ఇప్పుడు కూడా అలాంటి స్టెప్పే వేస్తే, అలాంటి రాంగ్ స్టెప్తోనే ముందుకు వెళ్తే మళ్ళీ అధికారంలోకి వస్తారా రారా అనేది తాజాగా జరుగుతున్న చర్చలు, నిర్ణయాల ప్రకారం చూసుకుంటే మళ్ళీ Jagan అలాంటి రాంగ్ స్టెప్పే వేయబోతున్నారనే సంకేతం అయితే వస్తుందట. జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది అంటున్నారు రాజకీయ పరిశీలకులు.